హాయ్ అండి, welcome to my channel Daily Home Puja. మా పిల్లలకి సాయంత్రం స్నాక్స్గా మ్యాగీ కావాలన్నారండి, అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మ్యాగీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటో, క్యారెట్, ఆనియన్ ఉంటే ఆనియన్ వేసుకోవచ్చండి, కరివేపాకు, దాంట్లో వచ్చిన పొడి. ఇవ్వండి మ్యాగీ. ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటో, క్యారెట్ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్, పసుపు, సాల్ట్ తొందరగా ఉడుకుతాయండి ముక్కలు. కరివేపాకు అన్నీ ఇలా బాగా ఉడికిన తర్వాత ఈ మసాలాని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనిచ్చాలి. ఇలా బాగా వేగిన తర్వాత వాటరు క్వాంటిటీని బట్టి వాటర్ తీసుకోవాలి. బాగా మరగనిచ్చాలి. ఇలా బాగా మరగనిచ్చాలి. మరుగుతున్న దాంట్లో ఈ మ్యాగీని ఇలా తుంచి పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా బాగా వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఉడకనిచ్చాలండి. ఇంతేనండి, అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you. Like, share, subscribe అండి. Thank you. ఎలా ఉంది చెప్పండి. Thank you. Hi అండి, welcome to my channel Daily Home Puja. మా పిల్లలకి సాయంత్రం స్నాక్స్గా మ్యాగీ కావాలన్నారండి, అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మ్యాగీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటో, క్యారెట్, ఆనియన్ ఉంటే ఆనియన్ వేసుకోవచ్చండి, కరివేపాకు, దాంట్లో వచ్చిన పొడి. ఇవ్వండి మ్యాగీ. ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటో, క్యారెట్ వేసుకోవాలి.
చిటికెడు సాల్ట్, పసుపు, సాల్ట్. తొందరగా ఉడుకుతాయండి ముక్కలు. కరివేపాకు. అన్నీ ఇలా బాగా ఉడికిన తర్వాత ఈ మసాలాని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనిచ్చాలి. ఇలా బాగా వేగిన తర్వాత వాటరు క్వాంటిటీని బట్టి వాటర్ తీసుకోవాలి. బాగా మరగనిచ్చాలి. ఇలా బాగా మరగనిచ్చాలి. మరుగుతున్న దాంట్లో ఈ మ్యాగీని ఇలా తుంచి పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా బాగా వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఉడకనిచ్చాలండి. ఇంతేనండి, అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you. Like, share, subscribe అండి. Thank you. ఎలా ఉంది చెప్పండి.
సూపర్గా ఉంది మమ్మీ.
Thank you.